హలో ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. ఈ వీడియోలో మీకు వన్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి సెవెన్ ఫిఫ్టీ రేంజ్ వరకు మంచి collections, three piece dresses, kurtis and frock varieties అండి. శ్రీవత్స ఆ, ఆ, Shri vatsa creations Kukatpally లో ఉంటుంది. Eight three four one nine zero nine five nought one అనే నెంబర్లో మీరు ఇవన్నీ ఆర్డర్ చేసుకోవచ్చు. సైజెస్ కూడా అన్నీ ఉన్నాయండి. మీకు ఆఫ్లైన్ విజిట్ ఉంటుంది, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. కేపీహెచ్బీ లైక్ Kukatpally మెట్రో స్టేషన్కి దగ్గరే ఉంటుంది. మీరు పర్సనల్గా వాట్సాప్ చేశారంటే అది టైం అదంతా కూడా చెప్తాను. అపాయింట్మెంట్ బేస్డ్ మీరు ఇంటికి కూడా విజిట్ అయ్యి ఇవన్నీ తీసుకోవచ్చు. ఈ వీడియోలో తనైతే నీట్గానే ఎక్స్ప్లెయిన్ చేశారండి. ఇలాంటి ఫ్రాక్ కలెక్షన్స్ కూడా అఫోర్డబుల్ రేంజ్లోనే ఉన్నాయి. రీజనబుల్ ప్రైజెస్లో అన్ని రకాల సైజెస్ ఉంటాయి. వీడియోలో క్లియర్ డీటెయిల్స్ ఉన్నాయండి. ఆ, మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న eight three four one nine zero nine five nought one అనే నెంబర్ ద్వారా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇవన్నీ కుర్తీ కలెక్షన్స్ బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయి, చూద్దాం.
Welcome to Shri vatsa creations. Shri vatsa creations లో ఈ రోజు వచ్చేసరికి మనం straight cut kurtis, three piece suits, two co-ord sets plus frocks చూపిస్తున్నాను. సో ఈ వీడియోకి వచ్చేసరికి మనకి గివ్ అవే ఉందండి. సో మనకి ఏంటంటే గివ్ అవేకి ఉన్న రూల్స్ ఏంటంటే లైక్ వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే, మీరు ఏ ఛానల్ అయితే చూస్తున్నారో ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మనకి మంచి గివ్ అవే ఉందండి. సో గివ్ అవే అనేది నెక్స్ట్ మనకి కిడ్స్ కలెక్షన్ ఒకటి రిలీజ్ అవుతుంది, దాంట్లో మనం అనౌన్స్ చేస్తాము. సో ఛానల్ వాళ్ళు అనౌన్స్ చేస్తారు. ఇంకా కలెక్షన్లోకి వెళ్తే సో ఈరోజు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అండి. Starting price one fifty five. ఇప్పుడు చూపించేవన్నీ కూడా straight cut kurtis. First starting range వచ్చేసరికి వన్ ఫిఫ్టీ ఫైవ్. ఇది వచ్చేసరికి డార్క్ గ్రీన్, అంటే పాచి గ్రీన్ అంటాం కదా, పాచి గ్రీన్ లో లైక్ ఇక్కత్ స్టైల్ ప్రింట్ లో వచ్చింది ఇది ప్రింట్. ఇక్కడ ఇక్కడ మిడిల్ లో వచ్చేసరికి బటన్స్ లాగా ఇచ్చేసాము. దీంట్లో అన్ని ఫార్టీ సైజ్ అండి. దాంట్లో కలర్ వచ్చేసరికి బ్లాక్, నెక్స్ట్ వచ్చేసరికి మెరూన్, నెక్స్ట్ వచ్చేసరికి పర్పుల్. ఈ four colours one fifty five. Sizes వచ్చేసరికి ఎల్ అవైలబుల్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి చూడండి, బ్యూటిఫుల్, చాలా బాగుంటుంది ఇది. చూసే కంటే కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి మొత్తం ఇక్కడ మనకి లేస్ ప్యాటర్న్ ఇచ్చేసారు. లేస్ లాగా నెక్ దగ్గర హైలైట్ చేసేసి కాలర్ నెక్ ఇచ్చారు. కొంచెం ఓపెన్ ఇట్లా ఫ్రీగానే ఉంటుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. ఇది కూడా స్ట్రైట్ కట్టే అండి. ఇదంతా కూడా వీవింగ్ అండి, ప్రింట్ కాదు, వీవింగ్. ఇట్లాగా ప్రింట్ లో చిన్న జరీ లాగా ఇచ్చారు. ఇది వచ్చేసరికి స్కై బ్లూ కలర్. నెక్స్ట్ వచ్చేసరికి దీంట్లో ఎం, దీంట్లో వచ్చేసరికి అన్ని double X L sizes available. Four colours ఉన్నాయి. ఒకటి blue, pink, orange, light orange and peach, next yellow colour అండి. ఈ ఫోర్ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. ఈ ఇది వచ్చేసరికి మనకి టూ ఫిఫ్టీ ఫైవ్.
చూడండి, this beautiful rayon fabric మీద ఎంత బాగుందో చూడండి. అసలు చాలా ప్రైస్ అయితే చాలా మీరు చాలా మంచి రీజనబుల్ ప్రైస్ లో వస్తుంది. ఇది కూడా టూ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అనేది ప్రైస్ అండి. చూడండి పీచ్ మీద ఎంత బాగుంది, నాకు చాలా బాగున్నాయండి ఈ డిజైన్స్ అయితే మాత్రం. నెక్స్ట్ వచ్చేసరికి లెమన్ ఎల్లో, ఇది ఇది పీచ్ లెమన్ ఎల్లో. నెక్స్ట్ వచ్చేసరికి గ్రే, గ్రే కలర్ మీద ఎల్లో. అసలు చాలా చాలా బాగున్నాయండి. ఇవి కలెక్షన్ కూడా మన దగ్గర ఉంది, ప్రింట్ ఉంది, అంటే స్టాక్ ఉందండి. దీంట్లో నాకు నచ్చాయి, నేను తీసుకొచ్చాను. స్ట్రైట్ కట్ లోనే చూడండి, రౌండ్ నెక్ ఇచ్చి చిన్న ఇట్లాగా ఓపెన్ ఇచ్చేసి ఇక్కడ అంతా బటన్స్ ఇచ్చారు. స్ట్రైట్ కట్ ఇట్లా. దీంట్లో వచ్చేసరికి మనకి M L X L double X L sizes దాకా ఉన్నాయి. అసలు ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. దీంట్లో నేను ఆల్మోస్ట్ ఒక ట్వెల్వ్ పీసెస్ దాకా తెప్పించానండి. మీకు స్టాక్ ఉంది. Two fifty five. ఇది కూడా వచ్చేసరికి మనకి టూ సెవెంటీ ఫైవ్. సూపర్ ఉందండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా స్మూత్ ఉంది. ఫ్యాబ్రిక్ ని బట్టి ప్రైస్ అనేది కొంచెం డిఫరెన్స్ వస్తూ ఉంటుంది. ఇదంతా డాట్స్ లాగా చిన్ని చిన్ని బుటీస్ ఇచ్చారు. నెక్ దగ్గర హైలైట్ చేశారు. ఇది ప్రింట్ అండి. ఇది ఎల్బో హ్యాండ్స్ ఇచ్చారు, ఎల్బో కాదు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చారు. Round neck. So ఇది వచ్చేసరికి మనకి ఎక్సెల్ సైజ్ లో అవైలబిలిటీ ఉన్నాయి. టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ అనేది కాస్ట్, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇది దీంట్లో స్కై బ్లూ కలర్ ఒకటి, next pink, pink colour. Next చూడండి అందరి favourite white white and black combination. ఇది అంతా కాంబినేషన్ అంటే ప్రింట్ అండ్ డిజైన్ అంతా ఒకటే, కలర్స్ చేంజ్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో కలర్. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా సూపర్ పీస్ అండి. ఇది వచ్చేసరికి మనకి ఆఫ్ వైట్ మీద black print, three by fourth hands వస్తుంది. ఆల్మోస్ట్ కొంచెం ఫుల్ హ్యాండ్స్ లాగా వస్తుంది. రౌండ్ నెక్ వస్తుంది. ఇది కూడా స్ట్రైట్ కట్, స్ట్రైట్ కట్ వచ్చేసి బ్లాక్ ప్రింట్ తోటి వచ్చేస్తుంది. ఇది కూడా వచ్చేసరికి మనకి two seventy five rupees, sorry two fifty five rupees. ఇది వచ్చేసరికి నావీ బ్లూ మీద గోల్డ్ ప్రింట్ అండి. ఇది నెక్స్ట్ నెక్ దగ్గర ఇట్లా బటన్స్ లాగా ఇచ్చేసారు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. దీంట్లో M L X L double X L sizes ఉన్నాయి. సో ఇది కూడా వచ్చేసరికి టూ సెవెంటీ ఫైవ్ రూపీస్. మామూలుగా స్ట్రైట్ కట్ కుర్తీస్ అన్ని కూడా త్రీ హండ్రెడ్ బిలో ఉంటుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఇప్పుడు మనకి త్రీ are four తీసుకుంటే షిప్పింగ్ అనేది మేము ఫ్రీ ఇవ్వడానికి ట్రై చేస్తాం, ఎందుకంటే చాలా లెస్ ప్రైజెస్ కదా. సో మనకి నెక్స్ట్ వచ్చేసరికి మనం three by three three piece sets లోకి వెళ్ళిపోదాం. కార్డ్ సెట్స్ అండి. కార్డ్ సెట్స్ లో మనం టూ సెట్స్ తెప్పించాము. బట్ టూ సెట్స్ కూడా సెలెక్టెడ్ పీసెస్ అండి. సెలెక్టెడ్ పీసెస్ తీసుకొచ్చాము. కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, డిజైన్స్ కానివ్వండి, ఫ్యాబ్రిక్ కానీ సూపర్ పీసెస్ రెండు కూడా. ఇట్లాగా కాలర్ నెక్ వచ్చేసింది. ఇట్లా కాలర్ నెక్ వచ్చేసి మిడ్ అంతా కూడా మిడ్ మిడిల్లో మొత్తం కూడా బటన్స్ వచ్చేసి కింద వరకు సైడ్ స్లిట్ వచ్చేస్తుంది. సో చాలా బాగుంది. హ్యాండ్స్ వచ్చేసరికి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇట్లా మనకి కట్ కూడా ఇట్లా నీట్ గా కింద నుంచి ప్రిన్సెస్ లాగా లాంగ్ ప్రిన్సెస్ కట్ లాగా ఇచ్చేసారు. Straight cut pant seven double nine అనేది ప్రైస్ రేంజ్.
సో దాంట్లో ఇంకొకటి ఇదొక కాంబినేషన్, ఇదొక కాంబినేషన్. ఇది వచ్చేసరికి నావీ బ్లూ. దీంట్లో కలర్స్ అడగొద్దండి, కలర్స్ లేవు, సింగిల్ కలరు. ఇదంతా మనకి అంతా hand work hand work patch ఇచ్చేసాము, పర్ల్స్ తోటి కానివ్వండి బీడ్స్ తో. దీనికి కూడా కాలర్ నెక్ ఇచ్చేసి three by fourth hands, mid అంతా కూడా బటన్స్ ఇచ్చేసాం, మిడ్ స్లిట్ ఇచ్చేసి ప్యాంట్ ఇచ్చేసరికి ఇట్లా ప్లెయిన్ ప్యాంట్ వచ్చేస్తుంది. సెవెన్ డబల్ నైన్ అనేది ప్రైస్ రేంజ్ అండి రెండింటికి కూడా. Thank you so much అండి for watching. Please encourage us, please support us. మీరు చాలా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, చాలా అర్థం చేసుకుంటున్నారు డెలివరీస్ లో కూడా. Thank you so much for this అండి, for that thank you so much. Three piece collection set అండి. దీంట్లో వచ్చేసరికి మనకి ఫోర్ డబల్ నైన్ నుంచి స్టార్ట్ అయ్యి సిక్స్ డబల్ నైన్ ఫైవ్ అనేది సిక్స్ నైన్ ఫైవ్ అనేది ఎండ్ అవుతుంది త్రీ పీస్ సెట్స్ లో. ఫస్ట్ దాంట్లో వచ్చేసరికి మనకి నావీ బ్లూకి నావీ బ్లూకి ఇట్లాగా బాందిని ప్రింట్ లాగా ఇచ్చేసి ఇట్లా మనకి నెక్ దగ్గర నుంచి మిర్రర్స్ మిర్రర్స్ తోటి వర్క్ ఇచ్చారు. సో దీనికి off white cream colour pant ఇచ్చేసి ఇట్లాగా ప్యాంట్ వచ్చేసరికి ఇట్లా స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుంది. దుప్పట్టా వచ్చేసరికి ఈ స్టైల్లో వస్తుందండి. ఫోర్ డబల్ నైన్ అనేది దీంట్లో price. M L X L double X L అనేది సైజెస్ ఉంటాయి, M to double X L sizes ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి మెహందీ గ్రీన్, ఇది ఇది వచ్చేసరికి రేయాన్ ఫ్యాబ్రిక్ అండి. రేయాన్ ఫ్యాబ్రిక్ ఇట్లా నెక్ దగ్గర వచ్చేసరికి ఇట్లా బటన్స్ ఇచ్చాము. Round neck, straight cut kurti వస్తుంది, ప్యాంట్ వస్తుంది, స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుంది, దుప్పట్టా వస్తుంది. ఇది కూడా ఫోర్ డబల్ నైన్ అనేది కాస్ట్. నెక్స్ట్ సూపర్ కలర్ అండి, వైలెట్ కలర్. వైలెట్ కలర్ కి వచ్చేసరికి ఇట్లా ప్యాంట్ వచ్చేసరికి ఇట్లా డిజైనర్ వేర్ లో వచ్చి నెక్ వచ్చేసరికి ఇట్లా బటన్స్ వస్తుంది. లెహరియా ప్రింట్ తోటి అంటే జర్న జరీ తోటి వచ్చేసి దుప్పట్టా వస్తుంది షిబోరియా ప్రింట్ లో. ఇది కూడా four double nine cost. Next ఇవన్నీ వచ్చేసరికి మనకి five fifty range, five fifty range. ఇట్లా కాటన్, ప్యూర్ కాటన్ అండి. ఇంతకు ముందు దుప్పట్టా కాస్ట్ ఎక్కడ డిఫరెన్స్ వస్తుంది అంటే దుప్పట్టా ఇంతకు ముందు వేరే వచ్చింది కదా, ఇప్పుడు వచ్చేసరికి ఇది కాటన్ దుప్పట్టా. ఇట్లా చూడండి, చాలా బ్యూటిఫుల్ ప్రింట్ ఉంటుంది. వీ నెక్ వస్తుంది. వీ నెక్ వచ్చిన వరకు కూడా ఇట్లాగా మనకి చిన్న వర్క్ లాగా అవుట్ లైన్ లాగా ఇచ్చారు మొత్తము. నెక్స్ట్ ప్యాంట్ వచ్చేసరికి ఇట్లాగా designer pant, straight cut, super quality అయితే సూపర్ ఉందండి. ఇది five fifty range. M L X L double X L అనేవి ప్రైజెస్ సైజెస్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పీచ్ కనకాంబరం కలర్ కాంబినేషన్, పీచ్ కూడా కాదు. ఇట్లా ప్యాంట్ వచ్చేసరికి ఇట్లా ఉంటుంది, నడుము దగ్గర ఇట్లా ఎలాస్టిక్. దుప్పట్టాస్ కూడా లెంత్ సైజ్ వస్తాయండి, మంచి లెంత్ ఉంటది. M L X L double X L sizes, five fifty అనేది రేంజ్, ప్రైస్ రేంజ్. ఇది వచ్చేసరికి మనకి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూడండి, చాలా చాలా బాగుంటుంది కాంబినేషన్. ఇట్లా ప్యాంట్ వచ్చేసరికి ఇట్లాగా లైన్స్ లాగా ఇట్లా డిజైనర్ వచ్చింది. ఇట్లా మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసి దాని మీద బుటీస్ లాగా వచ్చిందండి. కాటన్ దుప్పట్టా, కాటన్ ప్యాంట్, మొత్తం కాటన్ సెట్ అండి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అనేది రేంజ్.
నెక్స్ట్ ఇక్కత్ స్టైల్లో వచ్చేసిందండి. చూడండి, మొత్తం గ్రీన్ గ్రే కలర్ కాంబినేషన్ లో ఆఫ్ వైట్ మీద బేస్ తీసుకొని మొత్తం ఇట్లా ప్యాంట్ ఇట్లాగా డిజైన్ చూసుకోవచ్చు. నేను మళ్ళీ క్లియర్ పిక్స్, మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, ఆఫ్లైన్ ఫెసిలిటీ ఉంటుంది. మీరు వచ్చి విజిట్ చేసి ఫ్యాబ్రిక్ క్వాలిటీ చూసే తీసుకోవచ్చండి. Five fifty range. Next వచ్చేసరికి మనకి ఇట్లా combination five fifty range, M M to double X L sizes అనేవి ఉంటాయి. ప్యాంట్ డిజైన్ ఇట్లా వచ్చేసింది. దుప్పట్టా దుప్పట్టా కూడా చాలా లెంతీగా ఉంటుంది. మీరు టూ టూ వేస్ లో వేసుకున్నా కూడా లెంతీ దుప్పట్టా అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కొంచెం మల్మల్ కాటన్ మల్మల్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ ప్యాంట్ చూసుకోండి, డిజైన్ కానివ్వండి ఏదైనా కానీ ఇట్లా లెహరియా స్టైల్లో ప్యాంట్ వచ్చేసింది. సూపర్ ఉంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అండి నేను ఇచ్చేది. చాలా బాగుంది. ఇది నెక్ దగ్గర ఇలాగా మనకి వర్క్ వచ్చింది, కర్దానా పర్ల్స్ తోటి వర్క్ వచ్చింది. ఇది కాంబినేషన్ ఇట్లా వచ్చింది. ఇవి వచ్చేసరికి six dub six nine five range అండి. ఇవి ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్ ఉంది. ఇది నెక్ దగ్గర ఇట్లాగా వీ నెక్ వచ్చి వీ నెక్ మొత్తం ఆ వర్క్ తోటి హైలైట్ అయింది, ఎంబ్రాయిడరీ టైప్ వర్క్ తో. ప్యాంట్ వచ్చేసరికి ఇలాగా M to double X L sizes అనేది అవైలబిలిటీ ఉంది. ఇది కూడా సిక్స్ నైన్ ఫైవ్ అనేది రేంజ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. లావెండర్ కలర్ కాంబినేషన్ బ్యూటిఫుల్ గా ఉంటుంది. లావెండర్ కి వైట్ తోటి తీసుకున్నాము. దుప్పట్టా కానివ్వండి దేనికి అదే అసలు చాలా హైలైట్ పీస్. లావెండర్ ఇట్లా నెక్ దగ్గర వచ్చేసరికి మనకి అంత హైలైట్ తోటి వర్క్, చిన్న చిన్న పర్ల్స్ మనకి స్ప్రింగ్ లాగా వర్క్ ఇచ్చేసారు. చాలా బాగుంది. డీటెయిలింగ్ మాత్రం సూపర్ ఉందండి పీస్. ఇది కూడా సిక్స్ నైన్ ఫైవ్ అనేది రేంజ్. వచ్చేసరికి అన్ని ఫ్రాక్స్ కలెక్షన్ అండి. ఫ్రాక్స్ వచ్చేసరికి నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ దాంట్లో వచ్చేసరికి ఎల్లో కలర్, మొత్తం లెంత్ వరకు కూడా బటన్స్ వచ్చేస్తాయి మనకి. సైడ్స్ మధ్యలో మిడిల్ స్లిట్ వస్తుంది. మొత్తం లెంత్ లెంత్ మొత్తం కూడా బటన్స్ వచ్చేస్తాయి. ఎల్లోకి పింక్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. ఫైవ్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అనేది రేంజ్. అదే రేంజ్ లో మనకి బ్లూ కలర్ మీద వైట్ ప్రింట్ వచ్చేసింది. దీని కూడా సేమ్ మిడ్ లెంత్ స్లిట్ వస్తుంది, మొత్తం బటన్స్ వచ్చేస్తాయి. హ్యాండ్స్ వచ్చేసరికి త్రీ ఎల్బో హ్యాండ్స్ వస్తుంది. ఇట్లా ఫ్రాక్ స్టైల్ అండి అంతా కూడా five sixty five range. M to double X L అనేది ప్రైజెస్ ఉంటుంది మనకి, సైజెస్ ఉంటుంది. ఫైవ్ సిక్స్టీ ఫైవ్ అనేది ప్రైస్ రేంజ్ ఉంటుంది. షిప్పింగ్ అనేది extra. Video call facility available ఉంటుంది. మనకి స్టోర్ విజిట్ ఉంటుంది. మీరు వచ్చి విజిట్ చేసి మీరు ఫిట్టింగ్ చూసుకొని కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఈ ప్రింట్ బాగా ట్రెండ్ అవుతుంది కదా, ఎన్ని ప్రింట్స్ వచ్చినా కూడా దీంట్లో మాత్రం అవుట్ ఆఫ్ స్టాకే అండి. నీకు ఈసారి వచ్చేసరికి మనం పికాక్ తెప్పించాము. మనకి ఇది వచ్చేసరికి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది, నెక్ వీ నెక్ వస్తుంది, బ్యాక్ సైడ్ జిప్ వస్తుంది, ఫ్రాక్ స్టైల్, కిందంతా ప్రిల్ వస్తుంది. Six fifty.
ఇది కూడా మనము రీస్టాక్ చేపించిన పీస్ అండి. మనకి మెరూన్ కలర్ కాంబినేషన్ లో సెవెన్ హండ్రెడ్ అనేది. ఇంక ఇక్కడ నుంచి అన్ని కూడా seven hundred seven four nine price. And back side ఇట్లాగా అడ్జస్ట్మెంట్ థ్రెడ్స్ ఉంటుంది, కిందంతా ప్రిల్లు లైనింగ్ వస్తుంది, వీనెక్ వస్తుంది. లోపల ఇన్సైడ్ అంటే యోక్ పార్ట్ బాటమ్ రెండు కూడా పాలీ కాటన్ లైనింగ్ వస్తుంది. ఇది ప్రెసెంట్ బాగా బాగా ట్రెండింగ్ లో ఉన్న కలర్ కాంబినేషన్ డిజైన్ అండి. సూపర్ ఫ్రాక్ నేను చెప్పాలంటే ఇట్లాగా జిరాఫీస్ కానివ్వండి, ఇట్లా యానిమల్ థీమ్ థీమ్ లో ప్రింట్ అంతా కూడా ప్రింట్ పోదండి మనకి. నార్మల్లీ యూజువల్లీ సిక్స్టీ వాషెస్ వరకు కూడా ఈ ప్రింట్ అనేది మనకి అసలు ఎటు పోదు. సో ఇది వచ్చేసరికి ఫ్రాక్ స్టైల్, కిందంతా ప్రిల్ వస్తుంది, లోపల లైనింగ్ వస్తుంది, లో పైన బాటమ్ కి లైనింగ్ వస్తుంది, టాప్ కి యోక్ పార్ట్ కి లైనింగ్ వస్తుంది. సెవెన్ ఫోర్ నైన్ అనేది ప్రైస్ అండి. సెవెన్ ఫార్టీ నైన్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. మనకి స్టోర్ విజిట్ అనేది ఉంటుంది, మీరు వచ్చి విజిట్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇంకా సెవెన్ ఫోర్ నైన్ అనేది ప్రైస్ రేంజ్. నెక్స్ట్ వచ్చేసరికి కలంకారీ ప్రింట్ లో స్నఫ్ కలర్ కి మనము క్రీమ్ కలర్ ప్యాటర్న్ కాంబినేషన్ తోటి తీసుకున్నాము. అసలు మీకు ఇవన్నీ పీసెస్ వచ్చినా కూడా అయిపోతూనే ఉంటాయండి, అంత బాగున్నాయి ఈ ఫ్రాక్ మోడల్స్. చాలా ఫ్రీగా అంటే ఈజీ టు వేర్ కానీ స్కిన్ ఫ్రెండ్లీ కానీ అంతా చాలా మంచిగా ఉందండి. ఇంతకు ముందు తీసుకున్న వాళ్ళ దగ్గర నుంచి కూడా మనకి చాలా మంచి రెస్పాన్స్ ఉంది ఫ్రాక్స్. సెవెన్ ఫార్టీ నైన్ అనేది ప్రైస్ రేంజ్. వీటికి వచ్చేసరికి హ్యాండ్స్ ఇట్లా మనకి ఇది కొంచెం హైట్ ఉన్న వాళ్ళకేమో ఎల్బో హ్యాండ్స్ వస్తుంది, కొంచెం షార్ట్ హ్యాండ్స్ ఉన్న వాళ్ళకి త్రీ బై ఫోర్త్ లాగా వస్తుంది. బుట్ట హ్యాండ్స్, కింద ఇలా పట్టి వస్తుంది, నెక్ వీ నెక్ అండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి జిప్ వస్తుంది. Frock model seven forty nine price range. ఇది అందరూ చూసుంటారు బాగా. ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండ్ లో ఉన్న కాంబినేషన్ కానివ్వండి, ట్రెండ్ లో ఉన్న ప్యాటర్న్ ఇది. ఇదంతా పిచ్వాయి ప్రింట్, పిచ్వాయి కాంబినేషన్, కలంకారీలోనే పిచ్వాయి స్టైల్. అసలు ఫ్యాబ్రిక్ ఉందండి, చాలా చాలా బాగుంది అనమాట క్వాలిటీ వైజ్. బ్యాక్ సైడ్ ఇట్లా జిప్ ఇచ్చేసారు, హ్యాండ్స్ బుట్ట హ్యాండ్స్ ఇచ్చేసారు, కింద ప్రిల్, బ్యాక్ సైడ్ జిప్ ఉంటుంది. Seven forty nine colour trending లో ఉంది, డిజైన్ ప్రింట్ రెండు అన్ని ట్రెండింగ్ లో ఉన్నాయి దీనికి. సెవెన్ ఫార్టీ నైన్ అనేది ప్రైస్ రేంజ్. నెక్స్ట్ కలంకారీ, కలంకారీలోని బ్లూ కలర్ కాంబినేషన్. మనకి sizes M to double X L sizes available అండి. సెవెన్ ఫార్టీ నైన్ అనేది ప్రైస్ రేంజ్. హ్యాండ్స్ అన్నిటికీ కామన్ గా బుట్ట హ్యాండ్స్ ఇచ్చేసారు. Front neck V neck, back side zip అన్నిటికీ కామన్. బ్యాక్ సైడ్ జిప్ అనేది కంపల్సరీగా ఇచ్చాము. నెక్స్ట్ వచ్చేసరికి the beautiful beautiful fabric అండి, సూపర్ ఉంది. ఇది వచ్చేసరికి మనకి rayon mix, cotton rayon mix లో ఉంది ఫ్యాబ్రిక్. ఫుల్ లెంత్, ఇంతకు ముందు చూపించిన మీద కూడా ఇంకొక వన్ ఇంచ్ లెంత్ ఎక్కువ ఉంటాయి ఇవి. చూడండి మనకి క్వాలిటీ వైజ్ కానివ్వండి, కలర్ కానివ్వండి, ఎంత ఇంగ్లీష్ కలర్స్, సో సూపర్ ఉందండి పీస్ అయితే మాత్రం. వెనక బ్యాక్ సైడ్ ఇట్లా అడ్జస్ట్మెంట్స్ థ్రెడ్స్ వచ్చాయి, ఇలా ప్రిల్ వస్తుంది, లైనింగ్ వస్తుంది.
అంటే లైనింగ్ అన్నిటికీ చూపించట్లేదు కదా అనుకుంటారేమో, లైనింగ్ అన్నిటికీ ప్రొవైడ్ చేసే ఉన్నాము. వీ నెక్ వస్తుంది, ఇట్లా బుట్ట హ్యాండ్స్, ఇవి కొంచెం షార్ట్ హ్యాండ్స్ వస్తాయి. సూపర్ ఉంది, స్టైల్కి తగ్గట్టుగా ఉంది డిజైన్ అనేది. నెక్స్ట్ బ్లూ కలర్ కాంబినేషన్ దాంట్లోనే చూడండి, సూపర్ ఉంటుందండి పీస్ అయితే. మీరు ఇంకా ఆలోచించక్కర్లేదు, అంత బాగుంది. క్వాలిటీ వైజ్ కానివ్వండి, లెంత్ వైజ్ కానివ్వండి, ఫ్లేయర్ కానివ్వండి, అంతా చాలా మంచిగా ఉంది. సెవెన్ ఫార్టీ నైన్ అందరి ఫేవరెట్ అండి, సూపర్ కలరు. మనం అనుకుంటాం ఎల్లో అంటే హల్దీనే అని, కాదండి, అసలు ట్రెండ్ మారిపోయింది, అంత బాగుంది. Seven forty nine price range. Next two co-ord sets ఉన్నాయి మన దగ్గర, టూ ఏ తెప్పించాము, అవి కూడా ఒకసారి చూసేద్దాం.